నారాయణపేట జిల్లాలో 4th, 5th of this month మనకి 5th morning ఒక half burnt body, unidentified male body area hospital వెనకాల ఇన్ఫర్మేషన్ సూచన బట్టి మనకి దొరికినాయి. మనకి చూడంగానే అక్కడ రాయలతో కొట్టేసి చంపడం అని అనిపిస్తుంది. సో ఇన్ఫర్మేషన్ రాగానే ఎస్ఐ, సిఐ ఇమీడియట్లీ టీమ్ ఏర్పాటు చేసి ఎస్డిపిఓ కింద డిటెక్షన్ కోసం పెట్టడం జరిగింది. సో ఆ సందర్భంగా ఇమీడియట్లీ క్రైమ్ టీమ్ కానీ, క్రైమ్ టీమ్ ద్వారా అన్ని సీసీటీవీ ఫుటేజెస్, తర్వాత ఐడెంటిఫికేషన్ ఆఫ్ బాడీ పని స్టార్ట్ చేయడం జరిగింది. అందరూ సీసీటీవీ ఫుటేజ్ చేసి బాడీ అంటే మనిషి అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసిన తర్వాత నేరస్తులు కూడా బేస్డ్ ఆన్ the ఆ CCTV ఫుటేజ్లో నైట్ టైం ఉంది కాబట్టి అంత క్లారిటీ లేవు, but based on the movement of ఆయన గేట్ ప్యాటర్న్ చూసి, వాకింగ్ ప్యాటర్న్ చూసి మన క్రైమ్ టీం వాళ్ళు ఇమీడియట్లీ ఆయన గుర్తుపెట్టారు. అయితే ఇది సస్పెక్ట్ కూడా, అంటే ఈ నేరస్తులు కూడా ఆయన క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఆయన మీద ఆల్రెడీ 6 కేసెస్ ఉన్నాయి. ఉప్పరి నరసింహులు బాగానే తాగే ఉన్నారు. తాగేసి ఈ సత్యనారాయణ చౌక్ దగ్గర వైన్ షాప్ ముందు ఆయన వైన్ తీసుకెళ్ళినప్పుడు గొడవ జరిగినాయి. ఆ గొడవలు మనసులో పెట్టుకొని అక్యూజ్డ్ నరసింహులు డిసీజ్ని తీసుకెళ్ళి ఆ పెట్టి మ్యాటర్ పైన ఈ ఆయన మాకు బాగా తిట్టారు. అది మనసులో పెట్టుకొని తీసుకెళ్ళినట్టు తర్వాత ఏరియా హాస్పిటల్ వెనకాల వాళ్ళిద్దరు బాగా తాగే ఉండే, సో రాయలతో కొట్టి చంపేశారు. సో ఈ మర్డర్ కేసు డిటెక్షన్లో మరి నరసింహులు ఆయన వ్యక్తి అంటే డిసీజ్ని తీసుకెళ్ళట్టు దొరికినాయి. అట్లాగే అరౌండ్ 1:30 టైంలో వాళ్ళు వెళ్ళనట్టు వచ్చింది. సిమిలర్లీ ఆఫ్టర్ 40-45 మినిట్స్ ఆయన ఒంటరిగా వస్తున్నట్టు దొరికినాయి. Based on that information immediately మనం ఆయనకి ఈరోజు మార్నింగ్ మన కస్టడీలో తీసుకోవడం జరిగింది. డిసీజ్డ్ పేరు దాసరి నారాయణ్, సన్ ఆఫ్ Hanumanthu, age 41, Palla village. దీనిలో కథ ఏంటంటే వాళ్ళిద్దరూ ఇంతకుముందు కూడా పరిచయం ఉండే డిసీజ్డ్ అండ్ అక్యూజ్డ్కి. దానిలో Ramulu PC 1014 and Anjaneyulu PC 1036 of Narayanpet PS, under guidance of Venkateswarlu SI as well as CI Shiv Shankar and under the guidance and able leadership of SDPO town Lingaiah, మనకి మంచి పని ఇమీడియట్లీ బాడీ ఐడెంటిఫై చేయడం జరిగింది.